సంతాన ప్రాప్తిరస్తు. మన సనాతన ధర్మంలో ఋషులు సంతానం లేని వారికి వారి తపశ్శక్తితో సంతానాన్ని ప్రసాదించేవారు. విజయనగరం దగ్గరలో ఉండే ఈ సంబల నగరి తపోక్షేత్రంలో కొన్ని సంవత్సరాలుగా ప్రతి పౌర్ణమికి ఈ సంతాన ప్రాప్తిరస్తు కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చే దంపతులు పొద్దున పూట ఉపవాసం ఉండాలి. మొట్టమొదటగా ఈ ఆశ్రమంలో అజ్ఞాతంలో ఉన్న మౌన గాయత్రి ఋషి చేత అందరి దంపతులకి సంప్రోక్షణ చేయబడుతుంది. తరువాత ఆ ఋషి చేత చైతన్యం చేయబడిన శరీర తత్వశుద్ధి తీర్థం అందరికీ అందజేస్తారు. ఈ కార్యక్రమం పూర్తిగా ఉచితం. మీరు డబ్బులు ఇవ్వాలన్నా దానం చేయాలన్నా ఇక్కడ హుండీలు కూడా ఉండవు. ఇక్కడ ఉన్న ప్రతి గోవుని ప్రతి చెట్టుని తాకమని, అందులో ఉన్న చైతన్యాన్ని స్వీకరించమని చెప్తారు. ఆశ్రమంలో గోవులకి ముఖ్య ప్రాధాన్యత ఇస్తారు. తపశ్శక్తి స్వీకరించగలే శక్తి గోవులకి ఎంతో ఉంటుంది. ఈ ఆశ్రమంలో తిరిగాడే తపస్వీల చైతన్యం, గాయత్రీమాత విశిష్టత అందరికీ తెలియజేస్తారు. ఆ తరువాత ఋషి చేత స్వయంగా చేయబడిన తీర్థం అందరి దంపతులకి అందజేస్తారు. ఆ తీర్థం తాగిన తర్వాత మీకు కొన్ని హెర్బల్ మందులు చెప్తారు.